అందరికీ నమస్కారం అండి. ఇవాళ కూడా ఒక మంచి పాటను తీసుకొచ్చాను. ఇవాళ విశేషం ఏంటంటే, ఒక్కొక్కసారి ఒక పాటలో నుంచి ఇంకొక పాటలోనికి మనము ప్రయాణించవచ్చు అనమాట. అంటే ఆ పాట యొక్క స్వరము ఇది కూడా దాదాపు సమంగా ఉన్నప్పుడు మనకు తెలియకుండానే ఈ పాట పాడుతూ ఆ పాటలోకి వెళ్ళిపోతాం అనమాట. అది ఎలా ఉంటుందో ఇవాళ మీకు పాడి వినిపిస్తాను నేను, సరేనా? వెన్నెల్లో గోదారి అందం, నది కన్నుల్లో కన్నీటి దీపం. వెన్నెల్లో గోదారి అందం, నది కన్నుల్లో కన్నీటి దీపం. అది నిరుపేద నా గుండెలో చలినిట్టూర్పు సుడిగుండమై నాలో సాగే మౌన గీతం. వెన్నెల్లో గోదారి అందం, నది కన్నుల్లో కన్నీటి దీపం. జీవిత వాహిని అలలై ఆ ఆ ఆ జీవిత వాహిని అలలై ఊహకు ఊపిరి వలలై ఆరానానానానా తానననానననాననా ఎడబాటై ఒక పాటై తానే నానే నాననా. వెన్నెల్లో గోదారి అందం, నది కన్నుల్లో కన్నీటి దీపం. ఆ ఆ ఆ లా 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 లా. తరణం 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 తరణం. ఆగని దేవి పశుపతి రాణి లలలా లాలా తనే నానా. ఈ మందలో ఏ సుందరో తీయాలి కూపి, ఈ మందలో ఏ సుందరో తీయాలి కూపి. ఎక్కువ చిక్కులు పెట్టక టప్పున దొరికేయాలి. తన్నర నన్నర నన్నర తన్నర నన్నర నానా, దూరపడి పరులకు దొరకక ఎక్కడ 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 దక్కున్నావే లక్కులు పెట్టే చుక్క, ఎక్కువ చిక్కులు పెట్టక చప్పున దొరకవి టప్పున, తానర నన్నర నన్న తానా నానే నానే నా. గమనించారా? సితార పాటల నుంచి లేడీస్ టైలర్ పాటలకి ఆటోమేటిక్గా అనుకోకుండా అలా వచ్చేసాం మనము. టైం మిషన్లో ఎలా ట్రావెల్ చేస్తామో అదే రకంగా పాట మిషన్లో మనం ఒక పాట నుంచి ఇంకో పాటకు వెళ్ళిపోయాము, అంతే. నమస్తే.